Bro, Black Magic అంటే ఏంటి? దాని గురించి కొంచెం వివరిస్తావా?
యా, తప్పకుండా వివరిస్తాను. ఈరోజు ఇప్పుడున్న విధానంలో అందరికీ అర్థమయ్యే విధానంలో మనం వివరించాలి అంటే కొంచెం వాడుక భాషలోకి బాగా తీసుకురావాలంటే అర్థమయ్యే విధానంగా నేను చెప్తాను, ఒకసారి ఆలోచించు. ఒక మనిషిని తన చేతితో ఏమీ చేయకుండా, తన చేతికి మట్టి అందకుండా ఇంకొక అంటే ఎలా? నిజంగా ఒక మనిషిని ఏమీ చేయకుండానే అలా ఎలా చేస్తారు? ఒక మనిషిని డౌన్ఫాల్ చేయొచ్చా అని అంటే చేయొచ్చు, ఉంది ఆ విధానం. వెనకటికి రాజుల కాలంలో వినియోగించారు, రాజ్యాలపై యుద్ధం చేయడానికి వినియోగించారు. అది రాజ్యాల కోసం చేశారు. లేదా ఇతర రాజ్యాల వాళ్ళు మన రాజ్యాన్ని పాడు చేసి మన రాజ్యంలో ఉన్నవన్నీ దొంగిలించుకుపోయే ముందు ఈ విధానాన్ని అనుసరించేవాళ్ళు. కానీ ఇప్పుడు చాలా గలీజుగా ఉంది. కొట్లాట్లాడుకునే కాడ ఎదిరింటి వాళ్ళు పక్కింటి వాళ్ళు పడట్లేదని ఇలా చండాలంగా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఇప్పుడున్న ప్రాచుర్యంలో విధానంలో కొంత మాత్రమే కొంత వినియోగంలో ఉంది, కొంతంతా దుర్వినియోగ పాలమైపోయి కనుమరుగైపోయింది కొంత విద్య. ఈరోజు ఇప్పుడు కాలంలో ఉంది, కొంత వినియోగం మాత్రమే కొంతకాలంలోనే నడుస్తుంది. బాగుందన్న మీరు చెప్పారు. నిజంగా ఆ విధానాన్ని అనుసరించే వాళ్ళు ఎలా ఉంటారు, ఆ విధానాన్ని వినియోగించుకునే వాళ్ళు, ఆ విధానంలో నడిచేవాళ్ళు వాళ్ళ అభిరుచులను బట్టి ఎలా ఉంటారు అనేవి కూడా వివరించండి అనే మీ డౌట్ ఉంటుంది. దానికి కూడా నేను చక్కని సమాధానం చెప్తా. మొట్టమొదటిది, ఈ విధానాన్ని అనుసరించే వాళ్ళు పిశాచ విద్యల సాంప్రదాయంలో ఉంటారు. పిశాచ విద్యల్లో అమ్మో ఆ విద్యలు చేస్తారన్న ఈ రోజుల్లో నిజంగా పిశాచులు ఉన్నాయా అంటే, మంచి ఎంత ఉందో చెడు అంత అనేదే ఖచ్చితంగా ఉంటూనే ఉంటుంది. మనం ఏ ప్రాంతంలో నడిచినా ఎక్కడున్నా మనం ఒక పని చేస్తున్నామంటే దాన్ని విమర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. పిశాచులతో సమానం కాదంటారా? ఒక మంచి చేస్తున్నప్పుడు ఒక చెడుని విమర్శించే వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు అదే టైప్లో దేవుడి దగ్గర ఎంత మంచి ఉంటుందో చెడు మార్గంలో పిశాచుల విద్యలు అలాగే ఉంటాయి. పిశాచుల విద్యలు ఆచరించే వాళ్ళు నిశిరాత్రి కాలంలో ఎక్కువ ఆరాధన చేస్తారు. వీళ్ళు గ్రామాలకు, ఊరులకు, దూర ప్రాంతాల ఈ సాధన చేసి ఆ ప్రాంతాలను బట్టి వాళ్ళ వినియోగదారను విధానాన్ని అనుసరిస్తూ ఆ ప్రయోగాన్ని చేస్తూ ఉంటారు. నిజంగా ఇవి ఏ కాలాలలో చేస్తారు? చేస్తే ఆ కాలాలను బట్టి ఈ ఫలితం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. నిశిరాత్రి, అమావాస్య, గ్రహణ కాలాలు ఇలా ముఖ్యమైన తిథుల్లో ఈ ప్రయోగాలను చేస్తూ ఉంటారు.
ప్రయోగాలలో మొత్తం 64 కృత్యులు ఉన్నాయి. వాటిల్లో ఇప్పుడు ప్రాచుర్యంలో ఉంది కొంతవరకే ఉన్నాయి. మళ్ళీ వీటిని చేస్తారు కదన్నా, వీటి నుంచి మళ్ళీ ఉపశమనం పొందాలంటే ఎలా, వీటి నుంచి తప్పించుకోవాలంటే ఎలా? ఒకటే మార్గం, నిత్య దీపారాధన. నిత్యం ఎవరింటైతే దీపారాధన చేస్తూ పొద్దున సాయంకాలం నామ సంకీర్తన, భగవంతుడికి షోడోపచార పూజలు చేసుకొని ఎక్కడైతే ప్రశాంతంగా ఉంటూ ఉంటారో అక్కడ ఏ మంత్రప్రయోగం ఆ ఇంటిని కాదు కదా, ఆ గడపను కూడా తాకదు, ఆ ఇంటి మీద ప్రభావం చూపదు. ఎందుకంటే కలియుగంలో నామస్మరణ మాత్రం చేతే భగవంతుడు ప్రీతి చెంది శీఘ్రంగా వశమవుతాడు. మరి ఇలా చేస్తున్నా కూడా కొన్ని ప్రయోగ కలాపాలు జరుగుతూ ఉంటాయి కదా, ఈ ప్రయోగాలను ఆపడానికి ఎవరి వల్ల కాదా? అయ్యే వాళ్ళు ఎటువంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు అనేది అందరికీ ఎప్పుడూ ఏదో ఒక విధంగా ఉపాసనలో నడిచేవారికి సమస్యలు లేపెత్తుతూ ఉంటాయి, ప్రశ్న అనేది జరుగుతూనే ఉంటుంది. వీటన్నిటికి ఒక్కటే సమాధానం, గురువులను ఆశ్రయించాలి. ఎవరను గురువులు ఆశ్రయించాలి? భారతదేశానికి నాలుగు మూలల చాతుర్మాయ పీఠాలని ఆదిశంకరాచార్యులు తన పరంపర నుంచి వచ్చేలాగా 4 పీఠాలను స్థాపితం చేసి 4 పీఠాలకు మూలాయం పాఠంగా మన కంచి పీఠాన్ని స్థాపితం చేశారు. మొత్తం 5 పీఠాలు. చూడండి, ఆదిశంకరాచార్యులు ఎంత తెలివిగా ముందుగానే జాగ్రత్తతో ఆలోచించారంటే, ఆయన ఈ భారతదేశంలో మాత్రమే సనాతనం అనేది మిగులుతుందని ఆనాడు అప్పుడే ఆయన మంత్రగ్రహణంతో, శక్తితో, యోగ శక్తితో ఆయన గ్రహించాడు. అందుకే శృంగేరిలో శారదాపీఠం, గోవర్ధన పీఠం, తర్వాత మలయాళ దేశం వైపు వచ్చేటప్పటికి ఒక పీఠం, జమ్మూ కాశ్మీర్ వైపు వచ్చేటప్పటికి ఒక పీఠం, తర్వాత ఈ 4 పీఠాలకు కలిపి 5వ పీఠమైన కంచి కామకోటి పీఠాన్ని కూడా ఇప్పుడు స్థాపితం, ఇప్పుడు అనేది కాదు ఎప్పుడో స్థాపితం చేసింది. దాన్ని పరంపరం గురువులుగా చేస్తూ ఆ పీఠాన్ని కాపాడుతూ ముందుకు తీసుకొస్తూ ఉన్నారు. ఈ విధానాన్ని అనుసరించి ఈ మార్గాన్ని వాళ్ళనిగా గురువులుగా మనం ఆశ్రయించాలి. జగద్గురువులుగా ఎవరిని తీసుకోవాలంటే వేదవేత్తాన్ని తెలిసి ఉండి శిష్యుల యొక్క ఉపసందేహాలను తీర్చేగల వాళ్ళు ఉండి వేద పూర్తి అవగాహన ఉండి భగవంతుని చిత్తనలో నిత్యం నడిచే వారిని మాత్రమే జగద్గురువులు అనాలి. అందరూ నేను సన్యసించేసి ఈరోజు నేను పెళ్ళి లేకుండా నడుస్తానండి, నన్ను కూడా గురువు అనేయండి, నన్ను కూడా ఈ అంబారీల మీద ఉత్సవాలు చేసేసి నన్ను కూడా గురువుకి చేసేటువంటి వైభవాలు చేయండి, నేను గురువుని అవుతానంటే తప్పు. పూర్ణక్రమం అంటే శ్రీ విద్యా సాంప్రదాయంలో శ్రీచక్ర ఉపాసన తెలుసుండి గొప్ప అంగిరా ఉపాసన ఉన్నవాళ్ళని, గొప్ప దేవతా ఆరాధన చేసేవాళ్ళని, శైవ వైష్ణవ సాంప్రదాయంలో ఉండి భగవంతుని కోసం నిత్యం సన్నిధం చేస్తూ వాళ్ళ జీవనాన్ని సాగిస్తూ నామస్మరణ చేసుకునే వాళ్ళు మాత్రమే గురు సాంప్రదాయంలోకి వస్తారు. అలా అని అందరూ జగద్గురువులు అవరు. జగద్గురువులు కేవలం మాత్రం భారతదేశానికి నాలుగు మూలాల ఉన్న పీఠాధిపతులు మాత్రమే జగద్గురువులు అంటారు. ఆ పీఠాధిపతితే మన శృంగేరి శారదాపీఠం. మన ఎంతో తెలుగువారు అదృష్టం చేసుకున్నటువంటి గొప్ప పుణ్యకాలానికి, కాలానికి అనుగుణంగా నడుస్తున్నటువంటి కాలాన్ని అంతా వినియోగించుకొని జగద్గురువుల దర్శనాలు చేసుకోండి. ఇలాంటి సమస్యలన్నీ తొలగిపోయి మీరు, మీ పిల్లా పాపలు, మీ కుటుంబాలంతా సంతోషంగా నడుస్తాయి. పరిపూర్ణ జగన్మాత పరిపూర్ణ అనుగ్రహ కటాక్షమస్తు. నమస్తే.
ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోల కోసం మీకు మరిన్ని వీడియోలు కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం వెయిట్ చేస్తూ చూస్తూ ఉండండి. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.